ఈ తిరస్కరణ తర్వాత ఏమిటి అర్థమైంది నాకు? ఇప్పుడు CNBC కలవేరు దీని లోపల ఈ నిఘాలో. ఇది FBI కాదు, ఇది నిజానికి CIA. ఇప్పుడు CIA మనం స్పై ఏజెన్సీ. వీళ్ళు ఇంకో ప్రభుత్వాలు ఓవర్త్రో చేస్తారు, సివిల్ వార్స్ తయారు చేస్తారు, వార్లు జనంతో ప్రజలతో. వీళ్ళు ప్రెసిడెంట్లు చంపేస్తారు, ప్రైమ్ మినిస్టర్లు. వీళ్ళు మామూలుగా పనిచేయరు US లో, ఇంకో దేశంలో పనిచేస్తారు. మళ్ళీ నేను US సిటిజన్, అక్కడ పుట్టాను పెరిగాను. వీళ్ళు చాలా పెద్దోళ్ళు. వీళ్ళు తయారు చేశారు al-Qaeda Osama bin లాడెన్తో డబ్బు ఇచ్చారు. వాళ్ళు ఉన్నారు 9/11 వెనక. 9/11 అసలు జరగదు వాళ్ళ మద్దతు లేకపోతే. సో ఇది వీళ్ళు చాలా పెద్దోళ్ళు. ఎవరు జాష్ మళ్ళీ లారీ పిలిచారు ఆ ముందు రోజులు. మళ్ళీ అలాగా నాకు అర్థమైంది వీళ్ళు CIA. ఒక ఆపరేషన్ ఉంటుంది CIAతో. ఆ ఆపరేషన్ పేరు Operation Mockingbird. ఇప్పుడు ఈ వీడియోలో వివరణ రాస్తాను, మొత్తం పదంలో పేరులో ఇలాంటి విషయంలో గురించి ఇంగ్లీష్తో రాస్తాను. అప్పుడు మీరు కనుకు సెర్చ్ చేయి గూగుల్తో ఇది అది చదువు, ఇలాంటి పదంలో ఇలాంటి ఆలోచనలు గురించి. అప్పుడు మీరు నేర్చుకుంటారు నా కథ గురించి, ఎలాగ ఇది మొదలైందే. మళ్ళీ అర్థం అవుతుంది తర్వాత ఈ వీడియో తర్వాత ఎందుకు ఇది జరిగిందే నాతో. ఏమిటి నేను అనుకున్నాను, నేను రాస్తాను ఈ స్పందనాలు రాస్తున్నాను, వార్తలు న్యూస్ ఆర్టికల్స్తో వీళ్ళు నేర్చుకుంటారు నా గురించి, అర్థం చేస్తారు. అతను ఇప్పుడు నా పేరు శ్రీకాంత్, వాళ్ళు US లో పిలుస్తారు శ్రీ పిలుస్తారు.
ఇందుకు శ్రీకాంత్ కొంచెం కష్టం వాళ్ళకే. సో ఏంటి నేను చేస్తాను, నేను ఎంకరేజ్ చేస్తాను వీళ్ళు జస్ట్ కేవలం వదిలే దీని గురించి నా గురించి వీళ్ళు నేర్చుకుంటారు నా గురించి. జాష్కే తెలుసు నా గురించి చిన్నప్పటి నుంచి, నా తెలివి ఎలాగా నా బుర్ర పనిచేస్తుంది, నేను బాగా చదువుతాను, చాలా తొందరగా నేర్చుకుంటాను విషయంలో గురించి. ఏంటి నేను అనుకున్నాను వీళ్ళు వదిలేస్తారు ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత, అది అవ్వలేదు. ఏంటి CIA అనుకున్నారు, ఏంటి జాష్ లారీ మొత్తం కలిపే అనుకున్నారు, మనం వాడతాము శ్రీకాంత్దే తెలివి మనం సొంత కోసం, మనం సొంత ప్రభుత్వం వ్యూహం కోసం, స్టాక్లు వాళ్ళ సొంత ఆర్థిక వ్యవస్థ, వాళ్ళ ఫారెన్ పాలసీ ఇంకో దేశంలతో. నేను రాసాను ఎలాగా నాకు బోలంత బాధ ఉంటుంది నల్లోడ్లు గురించి US లో, మళ్ళీ తెలోడ్లు ఎవరు ఎలాగా వీళ్ళిద్దరూ తయారు చేశారు US, వాళ్ళు వాళ్ళ భవిష్యత్తులో బాగా పాడైపోతున్నాయి, వాళ్ళ జీవితంలో, వాళ్ళ పిల్లలు, మొత్తం ఆ దేశం అలాగా పాడైపోతుంది. ఈ రెండు పార్టీల గురించి, డెమోక్రాట్లు మళ్ళీ రిపబ్లికన్లు, అలాగా వాళ్ళు విభజించు పాలించు చేస్తారు మొత్తం అమెరికన్ జనం ఓట్ల కోసం. నేను రాసాను ఎలాగా నేను థర్డ్ పార్టీస్కే ఓట్ చేస్తాను. మళ్ళీ వరల్డ్ వార్ 3 గురించి రాసాను, అలాగా వీళ్ళు CIA నా ప్రభుత్వం పాత రోజుల నుంచి వరల్డ్ వార్ 2 తర్వాత అప్పటి నుంచి 50లో వాళ్ళకే వరల్డ్ వార్ 3 కావాలి. ఎవరితో? ఇరాన్తో, మళ్ళీ రష్యాతో, సోవియట్ యూనియన్ ఆ రోజులు. ఎకనామిక్స్ గురించి రాసాను, బ్యాంకింగ్ గురించి, స్టాక్లు ఏమి స్టాక్లు బాగుంటాయి భవిష్యత్తుతో. నేను చెప్పాను కాయలతో బోలంతా కనపడుతుంది నాకు నా కళలుకి అనుకో. నేను స్పోర్ట్స్ చూస్తున్నాను టీవీ మీద, ఆటలు, నాకు తెలిసిపోతుంది ఎవరు నెగ్గుతారు ఆ ఛాంపియన్షిప్ ఆ సంవత్సరం. అలాంటి విషయం గురించి నేను చెప్పాను కాయలతో. ఇది మొత్తం వెనక వచ్చింది నా మీద.
వీళ్ళు వాడుతున్నారు నా తెలివి. నేను అనుకున్నాను వీళ్ళు వదిలేస్తారు ఒక నెల తర్వాత, జాష్ బహుశా పిలుస్తాడు ఫోన్ మీద, నాకు పిలుస్తాడు ఫోన్ కాల్, ఊరుకుంటాడు దీని గురించి. లారీ మళ్ళీ వీళ్ళు పెదోడ్లు నా ప్రభుత్వంలో. మరి అది జరగలేదు. ఏమిటి వీళ్ళు అలా చేశారు? శ్రీ మొత్తం స్నేహితుడు దూరం పెట్టాడు, అసలు మాట్లాడతలేదు ఎవరితో, సొంత అమ్మతో నాన్నతో మాట్లాడతలేదు, సొంత ఫ్యామిలీ. ఇది చాలా మంచి గొప్ప అవకాశం దొరికింది మనకి. మొత్తం ఉంది శ్రీకాంత్ దగ్గర తెలివి, తెలివితేటలు మనం చూస్తాము, ఎలాగ ఉంటాడు, ఎలాగ బతుకుంటున్నాడు, ఎలాగ తందే బుర్ర పనిచేస్తుంది. దీంతో నెమ్మదిగా నాకు పలుకుబడి వచ్చింది Barack Obama విదేశీ విధానాలతో, తందే ఫారెన్ పాలసీ ఇంకో దేశంలతో. దాని తర్వాత నియంత్రణ వచ్చింది నెమ్మదిగా. ఇది జరిగింది ఆఖరి నెలలో 2012. మళ్ళీ దీంతో CNBC తర్వాత ఒక న్యూస్ పేపర్ ఉంటుంది US లో, USAToday, వాళ్ళు దిగారు దీనిలో ఈ నిఘాలో. మళ్ళీ CNN, HBO కలిపే ఇందుకు ఆ రెండు కంపెనీలు సిస్టర్ కంపెనీలు, ఒక పెద్ద కంపెనీ కింద ఉంటాయి ఆ రెండు. ఆ కంపెనీ పేరు Time Warner. దాని తర్వాత MSNBC, అది NBCUniversal they వార్తలు టీవీ నెట్వర్క్. వాళ్ళు CNN అలాగా ఉంటారు. CNBC ఆర్థిక వ్యవస్థ గురించి పట్టించుకుంటారు, కోటేశ్వరులు, కార్పొరేట్ అమెరికా గురించి పట్టించుకుంటారు. MSNBC అది పాలిటిక్స్, రాజకీయ నాయకులు గురించి, డెమోక్రాట్లు, రిపబ్లికన్లు పట్టించుకుంటారు. మళ్ళీ ఇంకో నెట్వర్క్లో కలవేరు దీంతో Comedy Central, Jon Stewart ఒక కమీడియన్ ఉంటాడు US లో. HBOతో Bill Maher, మళ్ళీ ఇంకో అతనుది పేరు John Oliver. వాళ్ళు Comedy Central తో Jon Stewart, Stephen Colbert వాళ్ళిద్దరూ కలివేరు. దీంతో మొత్తం ఏమిటి వీళ్ళు చేస్తున్నారు మొత్తం నెట్వర్క్లో?
ఇప్పుడు Operation Mockingbird దయచేసి చదవండి. ఇప్పుడు మీరు మొత్తం కలిపే నేర్చుకుంటారు నా గురించి. అంత తొందరగా నేను ముందు వస్తాను, జనంకే తెలుసుకుంటారు ఇక్కడ మళ్ళీ అక్కడ US లో నా గురించి. అంత తొందరగా నేను ఆపేస్తాను. ఈ వార్లో రష్యా యుక్రెయిన్తో ఏమిటి US మొదలు పెట్టారు, మళ్ళీ ఇజ్రాయెల్ పాలస్తైన్ ఆ జెనసైడ్ అది మళ్ళీ US మొదలు పెట్టారు, చెప్పారు ఇజ్రాయెల్తో. ఇది మొత్తం మాట్లాడతాను ఈ వీడియోలో కొంచెం సేపు తర్వాత ఎత్తుకుంటాను ఆ విషయంలో గురించి. మరి ఈ రోజులో Barack Obama మనం ప్రెసిడెంట్, మళ్ళీ ఈ రోజులో the president Joe Biden మనం వైస్ ప్రెసిడెంట్. ఆ రోజులో వీళ్ళకే తెలుస్తుంది నా గురించి. Operation Mockingbird గురించి ప్లీజ్ దయచేసి చదువు, అప్పుడు నేర్చుకుంటారు ఎంత పాతదే ఇలాంటి వ్యవస్థ. నా ప్రభుత్వం మళ్ళీ మనం దేశం టీవీ నెట్వర్క్లో ఎవరో వార్తలు చెప్తారు, మొత్తం అబద్ధంలో ప్రచారం. ఇప్పుడు ఆ రోజులో ఏమిటి నేను ప్రయత్నిస్తున్నాను, Barack Obama సహాయం ఇస్తాడు నల్లోడ్లోకే తెల్లోడ్లోకే, US లో ఈ హిస్పానిక్ అమెరికన్లో వాళ్ళు చాలా మంది వాళ్ళ ఇల్లులు పోయింది ఆ రోజులో. ఇప్పుడు 2008 ఈ ఎకనామిక్ మళ్ళీ ఫైనాన్షియల్ కొలాప్స్ జరిగింది లారీతో, మళ్ళీ ఇంకోట్లో మొత్తం కలిపే చేశారు. అది కేవలం వాళ్ళ గురించి నేను పట్టించుకుంటున్నాను, నా గురించి ఏమీ పట్టించుకుంటలేదు. మధ్య లోపల నా సాకులు పడుతున్నాయి, వీళ్ళు ఆ పనిలో చేస్తున్నారు. బోలంత నిరాశ ఉంది నాకు ఆ రోజులో. ఆత్మహత్య గురించి నేను ఆలోచిస్తున్నాను ప్రతిరోజు, బహుశా 5 సార్లు 8 సార్లు ఒక్కరోజు లోపల. మధ్య లోపల నేను కోతంత చెప్తున్నాను వీళ్ళతో, దయచేసి వదిలై నా గురించి, ఇది వద్దు, నా సివిల్ రైట్స్, నా కాన్స్టిట్యూషనల్ రైట్స్.
మొత్తం నాశనంగా చేస్తున్నారు మీరందరూ. మరి వీళ్ళు కానీ వీళ్ళు ఏమీ పట్టించుకోలేదు. నా సొంత గురించి, నా ఆరోగ్యం, కేవలం నా తెలివి, నా జ్ఞానం, నా వ్యూహం ఏమిటి కనపడుతుంది నాకు, మొత్తం లాగేస్తున్నారు వీళ్ళు. ప్రాణజీవులు అంతే. ఈ యూదులు యూరప్, అమెరికాలో తెలోడ్లో నలోడ్లో వాళ్ళకే బాగా తెలుసు ఆ యూదులు గురించి, ఎవరు వీళ్ళు. సో 2012, 13 నాకు ఈ పలుకుబడి ఉంది బరాక్ ఒబామాదే ఫారెన్ పాలసీతో, ఇంకో దేశంలో. మళ్ళీ దాని తర్వాత నియంత్రణ వచ్చింది నాకు బరాక్ ఒబామాదే వైట్ హౌస్ అడ్మినిస్ట్రేషన్తో, స్టేట్ డిపార్ట్మెంట్ మొత్తం, సిఐఏతో. CIA నిర్వహిస్తున్నారు ఈ మొత్తం పరిస్థితి. టీవీ నెట్వర్క్లతో CNBC, USAToday, CNN, HBO, Comedy Central, CBS, Viacom, మొత్తం టెలివిజన్ నెట్వర్క్లో ఎవరు మద్దతు ఇస్తారు డెమోక్రాట్ పార్టీకే, ఆ లిబరల్ పాలసీస్కే. ఇప్పుడు నవంబర్ నెల 2013 నేను ఒక్క బుధవారం రాత్రి బయట వెళ్ళాను ఈ రెస్టారెంట్కి. అక్కడ నేను కలిసాను ముగ్గురు మొగోడ్లతో. వారు నాకు తెలుసు ఒక సంవత్సరం నుంచి. ఇప్పుడు నేను ఉంటున్నాను ఈ హోటల్లో. వారితో నేను మామూలుగా ఐస్ హాకీ గురించి మాట్లాడతాను. మరి ఈ రోజు ఈ రాత్రి మనం బీర్లు తాగుతున్నాము, మళ్ళీ భోజనం చేస్తున్నాము. నేను వీళ్ళతో రష్యా గురించి, యుక్రెయిన్ గురించి, ఇంతకు ఈ ముగ్గురు యుక్రెయిన్ వాళ్ళ చుట్టాలు యుక్రెయిన్ నుంచి, అలాగే నేను ఇండియా నుంచి, ఇండియా భారతదేశం నా మాతృభూమి, వాళ్ళదే మాతృభూమి యుక్రెయిన్. సో వీళ్ళతో నేను రష్యా గురించి, సోవియట్ యూనియన్ గురించి, యుక్రెయిన్ గురించి మనం మాట్లాడుతున్నాము. ఇది లైక్ 3 గంటలు మాట్లాడాము. హోలోడోమోర్ గురించి, ఆ జెనసైడ్. ఆ రాత్రి మేబీ బహుశా 11:30 వెనక వెళ్ళాను హోటల్కి, పడుకున్నాను. వచ్చే పొద్దున నేను CNBC, మామూలుగా CNBC పెట్టాను టీవీ మీద, ల్యాప్టాప్ ఓపెన్ చేశాను, నా అకౌంట్లో చూస్తున్నాను ఏంటి జరుగుతున్నాయి ఈ స్టాక్లతో. అప్పుడు CNBC మీద వీళ్ళు ఈ యూరోమైడాన్ ప్రొటెస్ట్స్ గురించి మాట్లాడుతున్నారు. వచ్చే పొద్దున మొదలైంది. ఇప్పుడు యుక్రెయిన్ బహుశా 8 గంటలు ముందు ఉంటుంది మనంతో, న్యూయార్క్తో, తూర్పు తీరం US లో. సో ఈ ప్రొటెస్ట్స్ బహుశా 2-3 గంటలు లోపల. ఇప్పుడు నేను మాట్లాడాను ఆ పోయింది రాత్రి ఈ ముగ్గురుతో, అప్పుడు మొదలైంది. ఇప్పుడు నాకు తెలుసు CIA చరిత్ర. 9/11 తర్వాత నేను బాగా నేర్చుకున్నాను వీళ్ళ గురించి, ఈ తీవ్రవాద గ్రూప్ గురించి. సో నాకు తెలుసు కలర్ రెవల్యూషన్స్ గురించి. కలర్ రెవల్యూషన్స్ ఇలాంటి పదంలో టర్మ్స్ నేను రాస్తాను ఈ వీడియో వివరణలో. సో నాకు వెంటనే అర్థమైంది ఇది CIA ఏంటి మొదలు పెడుతుంది ఇలాంటి విప్లవాలు ఈ ఈస్టర్న్ యూరోపియన్ దేశంలో. 90లో నుంచి బహుశా 4, 5, 6 కలర్ రెవల్యూషన్స్ జరిగినాయి CIAతో. సో వెంటనే అర్థమైంది. ఇప్పుడు నేను మాట్లాడాను వీళ్ళతో ఆ పోయిన రాత్రి. నా iPhone 4 ఉంది బార్ మీద. సో మొత్తం వినపడుతుంది వీళ్ళకే, CIAకే ఆ రాత్రి. వెంటనే మనం కాన్వర్సేషన్తో వీళ్ళు మొదలు పెట్టారు ఈ విప్లవ యుక్రెయిన్లో. ఇప్పుడు కొన్ని నెలల తర్వాత బయట వచ్చింది ఇది నిజంగా US తో జరిగింది ఈ యూరోమైడాన్ ప్రొటెస్ట్స్. ఒక అమ్మాయి విక్టోరియా న్యూలాండ్ ఒక ఫోన్ కాల్ జరిగింది మనం స్టేట్ డిపార్ట్మెంట్లో. అది ఆ ప్రూఫ్ బయట వచ్చింది. నేను అనుకుంటున్నాను ఒక నెల 2 నెలల తర్వాత దీని తర్వాత. సో అది అయింది. అది మొత్తం లైక్ ఇది ముందుసారి ఎప్పుడు CIA వాడింది నా జీవితం వాళ్ళ సొంత ఫారెన్ పాలసీ కోసం బరాక్ ఒబామాతో. నేను ఏమి అడగలేదు దీని గురించి. నాకు ఇష్టం ఉంటుంది రష్యాతో, రష్యా మీద, మళ్ళీ పర్షియా మీద, ఇరాన్ మీద గౌరవం ఉంటుంది వాళ్ళిద్దరికి. వాళ్ళ చరిత్ర ఇది అది నా తెలుసు నాకు.
నాకు తెలుసు ఏంటి US చేస్తుంది, చేసింది చాలా సంవత్సరాల నుంచి సోవియట్ యూనియన్తో, ఇరాన్తో, వరల్డ్ వార్ 2 తర్వాత. ఇప్పుడు ఈ CIA తయారు చేశారు 1947, సేమ్ అదే సంవత్సరం ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చింది. దీని తర్వాత మార్చ్ నెల 2014 చాలా చాలా పెద్ద విషయం, పరిస్థితి జరుగుతుంది నాతో, నా సొంత జీవితంతో. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంటుంది, ప్రచారం చెప్తుంది CNBC మీద. మొత్తం మనుషులు ఇలాంటి పెద్ద పెద్ద నెట్వర్క్లు US లో ప్రచారం చెప్తారు. ఇప్పుడు ఈ సీమ మోదీ చెడిపోయింది, పిల్ల సరిగా పెరగలేదు, సొంత అమ్మ నాన్న సరిగా పెంచలేదు. ఆ టీవీ మీద వచ్చింది ఒక మాట చెప్పింది నా సొంత జీవితం గురించి. ఈ న్యూస్ స్టోరీలో కొంచెం మాట్లాడింది నా సొంత జీవితం గురించి. అప్పుడు నేను వెంటనే మాట్లాడాను. ఆ మ్యాక్ బుక్ ఉంటుంది నా మొహం ముందు, మంచం మీద. నేను చెప్పాను అది నిజంగా జరగలేదు, అది అబద్ధం. అప్పుడు బహుశా 15 సెకండ్ల తర్వాత నేను అడిగాను, ఎవరో చెప్తారు అలాంటి అబద్ధం నీతో, అది అసలు జరగలేదు. 15 సెకండ్ల తర్వాత ఒక పేరు వచ్చింది నా బుర్ర లోపల, నా తలకాయ లోపల. ఆ పేరు ఏమిటి? రొనాక్ షా. ఇప్పుడు నేను వెంటనే వెతుకున్నాను రొనాక్ గురించి. అసలు ఒక వీడియో ఉంటుంది, మేబీ సంథింగ్ ఉంటుంది, దొరుకుతుంది నాకు రొనాక్ గురించి. అది దొరికింది. రొనాక్ ఆ రోజులు వాల్ స్ట్రీట్ మీద పనిచేస్తున్నాడు, ఫైనాన్షియల్ సెక్టర్, మనం ఆర్థిక ఇండస్ట్రీ న్యూయార్క్లో. నేను అది పోస్ట్ చేశాను. దాని కింద ఒక్క కథ రాశాను రొనాక్ గురించి. రొనాక్తో నేను పెరిగాను. నా తమ్ముడుదే, వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్లు చిన్నప్పటి నుంచి. రొనాక్ మళ్ళీ నా సొంత తమ్ముడు అనిల్. రొనాక్ గురించి నేను ఒక కథ రాశాను చాలా తొందరగా. ఆ కథ ఏమిటి? చిన్నప్పుడు రొనాక్ చాలా కుర్రాడ్లు ఎక్కిరించుతున్నారు, టీజ్ చేస్తున్నారు రొనాక్. నేను చూశాను ఇది, నాకు కోపం వచ్చింది. ఇంతకు ఇది ఇండియన్ కుర్రాడు, నాకు కొంచెం బాధ వచ్చింది. నేను అలరు చేశాను ఈ కుర్రాడ్లతో, చెప్పాను ఆపే. మొగోడ్లు ఉన్నారు మళ్ళీ మొత్తం కలిపే నవ్వుతున్నారు, రుణాకే ఏడుపు వస్తుంది, ఏడుస్తున్నాడు. నేను కొంచెం సహాయం ఇచ్చాను ఈ రుణాక్. ఆ కథ రాశాను గూగుల్ ప్లస్ మీద. సీమ మోడీ, మళ్ళీ ఇంకో అమ్మాయి, తన పేరు కేలా తౌషి, ఇప్పుడు CNNకే పనిచేస్తుంది. ఆ రోజులో CNBC చాలా సంవత్సరాలకే పనిచేసింది. వీళ్ళు కేవలం ప్రచారం చెప్తారు, ఏమి చేయరు. మొత్తం CNBC అలాగా పనిచేస్తుంది. మొత్తం CNN, NBC, MSNBC, CBS, ABC మొత్తం వార్తలు నెట్వర్క్లో US లో ప్రచారం చెప్తారు, ప్రాపగాండా, అబద్ధంలో. సో ఇప్పుడు నేను వీళ్ళిద్దరూ నవ్వుతున్నారు ఇంకా ఈ అబద్ధం గురించి, నా గురించి. టీవీ మీద ఇది లైవ్ టీవీ జరుగుతుంది అస్తమానం 5 రోజులు ప్రతి వారం CNBC అలాగా పనిచేస్తుంది. ఇంతకు మార్కెట్ల గురించి మాట్లాడతారు, ఇది అది. సో ఆ టిక్కర్ ఉంటుంది కింద, మొత్తం స్టాక్లు, ఆ సింబల్స్. సో <clears throat> మొత్తం రోజు అలాగా పనిచేస్తారు, మొత్తం లైవ్ టెలివిజన్. వీళ్ళిద్దరూ ఇంకా నవ్వుతున్నారు. నేను పోస్ట్ చేశాను, ఎంటర్ నొక్కాను నా ల్యాప్టాప్ మీద. వెంటనే వాళ్ళ ప్రొడ్యూసర్లు ఒక ఇయర్ పీస్ ఉంటుంది వాళ్ళకి టీవీ మీద, ఈ యాంకర్లు, ఈ రిపోర్టర్లు, వాళ్ళు వెంటనే చెప్పారు, అయ్య బాబోయ్ శ్రీకాంత్కే తెలుసు, రుణాక్ గురించి తెలుసు తెలుసు. వెంటనే వాళ్ళిద్దరూ నవ్వులు ఆగనాయి, ఆపేశారు నవ్వు. జస్ట్ వాళ్ళ నోరులో కింద పడినాయి, అంత షాక్ అయిపోయారు. ఇది మొత్తం లైవ్ టీవీ మీద, సో వీడియో ఉంటుంది వాళ్ళ దగ్గర, వాళ్ళ ఆర్కైవ్స్ లోపల ఉంటాయి ఇలాంటి ఉదాహరణలు. ఇప్పుడు ఎందుకు బోలంత ముఖ్యం ఉంటుంది ఈ ఒక్క పరిస్థితితో? ఇప్పుడు నాకు తెలుసు జాష్ అంతే, మళ్ళీ లారీ తెలుసు దీని గురించి, ఏమిటి నా పరిస్థితి, ఏమిటి జరుగుతుంది ఈ హోటల్లో. ఇప్పుడు రుణాకే తెలుసు, మరి ఇంకా ఎవరికే తెలుసు? నా సొంత తమ్ముడు అనిల్. వీళ్ళిద్దరూ చాలా మంచి ఫ్రెండ్లు, బాగా మంచి మంచి ఫ్రెండ్లు. సో వెంటనే అర్థమైంది నాకు, రుణాక్ తప్పకుండా చెప్తాడు అనిల్తో ఏంటి జరుగుతుంది ఈ హోటల్లో. ఇప్పుడు నేను అనుకున్నాను దీని తర్వాత, ఇప్పుడు నేర్చుకోలేదు నా గురించి రుణాక్ మళ్ళీ అనిల్.
బహుశా వేసవకాలం 2013, ఆల్మోస్ట్ ఒక సంవత్సరం నుంచి తెలుసు ఏమిటి జరుగుతుంది ఈ హోటల్లో వీళ్ళిద్దరికి. ఇప్పుడు నా తమ్ముడు గురించి నేను ఏమీ మాట్లాడను. ఇప్పుడు ఇంతకు వీళ్ళిద్దరూ కరాబరేట్ చేస్తారు ఈ కథ. చాలా మందికి తెలుసు దీని గురించి. బహుశా 1000 ప్రజల తెలుసు నా గురించి, నా పేరు, నా మొహం. ఎందుకు నేను దాక్కుంటున్నాను? ఇప్పుడు నాకు అన్యత్వం బాగా ఇష్టం. కీర్తి, డబ్బు ఆ విషయంలో ఇష్టం ఉండదు నాకు. నేను చిన్నప్పటి నుంచి దాక్కుంటున్నాను జనం నుంచి. స్నేహితులు ఉంటారు, గర్ల్ ఫ్రెండ్స్, మరి నాకు అన్యాతం అంతే ఇష్టం. సో దీని తర్వాత మే నెల భారతదేశంలో ఒక ఎలక్షన్ జరుగుతుంది. మోదీ, రాహుల్ గాంధీ ఇద్దరు ప్రైమ్ మినిస్టర్కి రన్ చేస్తున్నారు. ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే అధికారం ఉంది. ఏమి నిజంగా అవ్వలేదు ఇండియాతో. ఈ IT sector, corporate America EP మీద పనిచేస్తుంది. 20 సంవత్సరాల తర్వాత ఏఐ మొత్తం రిప్లేస్ చేస్తుంది ఈ IT జాబ్లు. ఏమిటి భారతదేశం చేస్తుంది అప్పుడు? ఏంటి నేను చెప్పాను, నెహ్రూతో, కాంగ్రెస్ పార్టీతో, లంచంలతో జరుగుతుంది పని. గ్రాఫ్టింగ్, అస్తమానం గ్రాఫ్టింగ్. దాని గురించి నాలాంట ఇండియన్ అమెరికన్లో గౌరవం ఉండదు భారతదేశం మీద. అనుకు BJP నెగేరు మేబీ బహు.